పోస్టల్ శాఖ అందించే ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, పోస్టల్ ఉద్యోగులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని పోస్టల్ ఐపీఓ రామ్మూర్తి తెలియజేశారు. శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సీతారాంపురం గ్రామంలో పోస్టల్ ఉద్యోగులతో ఆయన ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన పోస్టల్ ఉద్యోగులతో మాట్లాడుతూ ప్రతి పోస్టల్ కార్యాలయంలో పోస్టల్ సేవలు అందుతున్నాయని, ఐపీపీబీ ద్వారా పింఛన్లు ఇంటి వద్దకే అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. పోస్టల్ శాఖలో బ్యాంకింగ్ సేవలు సైతం నిరంతరం అందుబాటులో ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేశారు. పోస్టల్ అంటే కేవలం బట్వాడికే కాకుండా అన్ని రకాల సౌకర్యాలను, బ్యాంకింగ్ సౌకర్యాలను ప్రజల వద్దకే అందిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ప్రతి ఉద్యోగి బాధ్యతంగా వ్యవహరించి పోస్టల్ ఖాతాలను అధిక సంఖ్యలో పెంచాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మెయిల్ ఓవర్సీర్ సత్యనారాయణ, పోస్టల్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.